శ్రీ రేణుక ఎల్లమ్మ మాత ప్రసన్న. ఈరోజు గంప జాతర జరుగుతున్నదండి. గంప జాతరకు సుమారు 4 నుంచి 5 వేల మంది భక్తులు వస్తారు. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు స్టేట్ల నుంచి జనం వస్తారు. మేము ఉదయం నుంచి అన్ని పూజలు చేసి పూజా కార్యక్రమాలు ముగించినాము. భక్తులు బాగా దండిగా వచ్చినారు. ఇప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆదోని పోలీసు వారు, DSP madam, circle inspector Sivaram గారు తగిన బందోబస్తు చాలా బాగా చేసినారు వాళ్ళు. మేము నీళ్ల సౌకర్యం కానీ ఇంకోటి కానీ భక్తులకి ఏ సౌకర్యాలు కావాలో చేసి పెట్టినాము. ఈ వారం బాగా జరిగింది. వచ్చే వారం జాతర ఉంటుందండి. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది ఆ వారము. ఆ వారము ఇంకా దీనికంటే బాగుంటుందండి.
సార్, ఇక్కడ అంటే ఇంత వేరే రాష్ట్రాల నుండి భక్తులు రావడానికి ప్రత్యేకత ఏంటి సార్ అమ్మవారి యొక్క?
ఏమైంటుందంటే ఇప్పుడు ఒక 50 ఏళ్ళ క్రితము ఎవరో ఒక ఆయన ఆదోని ఆయన మహారాష్ట్రకి వెళ్ళిపోయి ఉంటాడు. ఆయనకు కొడుకులు, మనుమళ్ళు, మనుమరాళ్ళు ఉంటారు కదా, ఈ అమ్మవారిని మర్చిపోరు వాళ్ళు. అట్లా వాళ్ళు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే ఏ స్టేట్ బరోడా నుంచి వస్తారండి. గుజరాత్ బరోడా నుంచి ఒక ఫ్యామిలీ వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. సంవత్సరానికి ఒకసారి వచ్చిపోతారు వాళ్ళు. అట్లా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, వివిధ రాష్ట్రాల నుంచి చాలా మంది భక్తులు వస్తారు. ఈ జాతరకు కూడా వస్తారు. మామూలు వారాల్లో కూడా ఇంకా మహారాష్ట్ర నుంచి అయితే మామూలు వారాల్లో చాలా ఎక్కువ వస్తారు. బాంబే నుంచి, ప్రత్యేకంగా బాంబే, పూనా.
దర్శనంకి క్యూ లైన్ లో నిలబడిన భక్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము, కొంచెం ఎక్కువ టైం పడుతుంది అని చెప్పి చెప్తున్నారు సార్.
ఒక్క నిమిషం అండి. మీరు కూడా చూశారు, ఇప్పుడు మిమ్మల్ని లోపల పిలిచిపోయాను కదా. మా శాయశక్తులా తొందరగా పంపిస్తున్నాం. కాకపోతే ఈ జాతర ఎట్లాంటిదేనండి, పొద్దున 6కు స్టార్ట్ అయ్యి సాయంత్రం 6కు అయిపోతుంది. వెంకటేశ్వర స్వామి లాగో, నరసింహస్వామి లాగో, మన ఉరుకుంద లాగో 24 గంటలు ఉండదండి సర్క్యులేషన్. ఉదయం 6 నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం 6కు అయిపోతుంది. కాబట్టి భక్తులు ఇంకా మనం కోఆపరేట్ చేయాల్సింది. ఎందుకంటే ఒకేసారి వస్తారు, నిలబడి అందరు దర్శనం కావాలంటే ఒకేసారి కాదు కదా. ఇప్పుడు మనం తిరుపతికి పోతాము, 24 గంటలైనా కూడా స్లాట్లు అంటే చెప్పి నిలబెడతారు. ఇప్పుడు ఈ క్యూ లైన్లు చేశాం కాబట్టి ఇది కూడా క్యూ లైన్లకు మాకు రామయ్య నాయుడు అని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు వన్ టౌన్కు. ఆయన చెప్పిన ఐడియానే ఇవన్నీ. ఇట్లా క్యూ లైన్లు చేస్తే మీకు బాగుంటుందని ఆయన చెప్పిన ఐడియా ప్రకారము ఇది. ఇప్పుడు నిన్న పోలీసు వారు శ్రీరామ్ గారు, వీళ్ళ డిఎస్పీ గారు వాళ్ళంతా రాత్రి వచ్చి ఇవి చూపించారు. ఇప్పుడు ఇవి ఈ టైప్లో కట్టండి ఇంకా బాగుంటుంది కానీ ఆ టైప్లో కూడా కట్టాము ఇప్పుడు బ్యారికేడ్. అదే ఒక్కొక్కరు చెప్పినట్లంతా ఇంకా పెంచుకుంటే పోతున్నాం. మా చేతనైనంత వరకు మేము సేవ చేస్తున్నాం. ఇంకా జనం ఎక్కువైపోయి లేట్ అయితే ఇప్పుడు దానికి నేను ఏం చేసా, ఇంకోటి చేస్తున్నామండి. హ్యాండిక్రాఫ్ట్, పూర్తి సీనియర్ సిటిజన్స్, చిన్న పిల్లల తల్లులు ఉంటే ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా పిలిచిపోయానో నేను అట్లా పంపిస్తాను. ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని మోసుకుని నిలబడలేరు, పూర్తి ముసలోళ్ళు అయితే ఉండలేరు.
మా దగ్గర వచ్చిన వాళ్ళకి ఎవరైనా కానీ తీసుకుపోయి దర్శనం చేపిస్తాం. మేము కౌంట్ మనుషుల్ని పెట్టాం, వాళ్ళు పిలిచిపోయి దర్శనం చేపించుకు వచ్చేస్తాం. ఒక 2 నిమిషాలు, ఒక 2 సెకండ్లు నిలబెట్టి మంగళారతి ఇచ్చి పిలుచుకొచ్చేస్తాం బయట.
మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు రాజేంద్ర ప్రసాద్ అండి. ప్రసాద్ సోదరులు మేమంతా 5 మంది అన్నదమ్ములు, 5 మంది అన్నదమ్ములే చేస్తామండి. ఎప్పుడు కలిసే చేస్తాం.
చెప్పేసి.
కర్నూలు డిస్టిక్ ఆదోని మండలము, ఆదోనిలో కొండలో వెలిసిన తర్వాటి ఎల్లమ్మ పరశురాముడు 1921 నుండి అమ్మవారు మేము పూజారులు, దళిత పూజారులు. కొన్ని వేల మంది మహారాష్ట్ర నుండి, తమిళనాడు నుండి, కర్ణాటక నుండి వేల సంఖ్యలతో భక్తాదులు అమ్మవారు బంగారమని అమ్మవారి కోరికలు తీసుకుంటారని, అమ్మ ఆశీస్సులు పొందుతారని ఒక వేలతో వస్తున్నారు, తరలి వస్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుండి ఇట్లా?
1921 నుండి మేము మా ముత్తాతలతో నుండి వంశం పరంపరం మేము మా ముత్తాతలతో నుండి మేము మా నాయనలు మా తాతోళ్ళు మేము ఇప్పుడు మేము మా మామూలు ఇప్పుడు 1921 నుండి మేము దళిత పూజారులు, ఎస్సీ పూజారులు.
పైన ఉన్నటువంటి అమ్మవారికి ఇక్కడ తేరువాట ఎల్లమ్మ వారికి ఏంటి తేడా? ఎందుకు ఇంతమంది భక్తులు ఎక్కువ వస్తారు?
భక్తులు ఎందుకోసం వస్తారంటే ఇక్కడ విశాలంగా మేము వచ్చిన భక్తులకి బాగా సహకరిస్తున్నాము. అందరూ వచ్చిన వాళ్ళ బాగా భక్తులు ఎక్కడ వచ్చింటారు వాళ్ళు దూరం నుండి, మహారాష్ట్ర నుండి, కర్ణాటక నుండి. అలాంటి భక్తులకి మేము అమ్మవారికి బాగా వాళ్ళని ఆహ్వానించిపోయి దర్శనం చేపించి వాళ్ళకి ఏమనుకున్న కోరికలు అమ్మవారు తీస్తుంది అనమాట.
తేరువాటి ఎల్లమ్మ యొక్క అమ్మవారి చరిత్ర ఏంటి? అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
అమ్మవారు పుట్టులో వెలిసిన తర్వాతి ఎల్లమ్మ అంటే పుట్టులో నుండి, పుట్టులో అంటే 1921 నుండి మా తాతోళ్ళు అక్కడ ఊకే తడకలు కట్టుకొని పుట్టులో నుండి పుట్టు ఉండి పుట్టులో నుండి వెలిసింది అమ్మ తర్వాతి ఎల్లమ్మ సంతాన లక్ష్మి అమ్మ పరశురాముడు తర్వాతి ఎల్లమ్మ పూజారులు మేము.
అంటే రథోత్సవము.
అంటే ఉత్సాహం అంటే అమ్మవారి దేవరులు ఉంటాయి, దేవుళ్ళు చేసుకుంటారు భక్తులు. ఎవరు ఎట్లా కొలుసుకుంటారు అట్లా కొలుసుకుంటారు అనమాట.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు బండారి రాము. మన తర్వాతి ఎల్లమ్మ పరశురాముడు పూజారులు మేము.
ఏ ఊరు?
ఇదే ఆదోనే మంది.